భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసిన వీరనారి చాకలి ఐలమ్మ అని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర తెలిపారు. ఆమె పోరాటం ద్వారా సామాజికంగా దిగువన ఉన్న జనానికి స్ఫూర్తినిచ్చిందని అన్నారు. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని స్థానిక సాగర్ రోడ్లోని రజక భవనం వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పూర్ణచంద్ర హాజరై నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, రజక బీసీ సంఘాల నాయకులతో కలిసి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ భూమి, భుక్తి, విముక్తి కోసం పోరాటం చేసి దొరలను ఢీకొని వీరవనితగా చరిత్ర సృష్టించిందని అన్నారు. ఆమె పోరాటం ద్వారా సామాజికంగా దిగువన ఉన్న జనానికి స్ఫూర్తినిచ్చిందని చెప్పారు. బాంచని కాల్ముక్త అన్న జనం చేత బందూకులు పట్టించి వెట్టి చాకిరీ చేసేవారు అలగా జనం కాదు, సహస్రవత్తులు చేసే సకల జనులని చాటి చెప్పిన వీరవనిత అని కొనియాడారు. మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ చాకలి ఐలమ్మ రజక కుటుంబంలో జన్మించి వీరవనితగా చరిత్ర సృష్టించిందని తెలిపారు. ఆమె ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Abagoni Ramesh Goud, Nalgonda వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకురి రమేష్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ జిల్లా అధికారి వి రమేష్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు, రజక సంక్షేమ భవన్ సంఘం గౌరవ అధ్యక్షుడు చిక్కుళ్ల రాములు, ఆమంచ అంజయ్య, ప్రధాన కార్యదర్శి దామర వేణు, రజక సంఘాల సమన్వయ సమితి రాష్ట్ర కో కన్వీనర్ కొండూరు సత్యనారాయణ, చిలకరాజు చెన్నయ్య, లకడాపురం వెంకన్న, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, రజక సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చిలకరాజు వెంకన్న, పగిళ్ల సైదులు, కోశాధికారి దూదిగామ సత్తయ్య, ఆర్గనైజింగ్ సెక్రటరీలు దామునూరి శ్రీనివాస్, ఎలిజాల శంకర్, జంజిరాల శేఖర్, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి సామాజికమైనటువంటి స్టేట్ ఫంక్షన్ కాదు ఇది. ఒక సామాన్య స్థాయి ప్రజానాయకురాలు కాదని ప్రాణాలకు తెగించి పోరాటం చేసినటువంటి, అప్పుడున్న పరిస్థితుల్లో ఒక భయానకమైనటువంటి వాతావరణం రాష్ట్రంలో నడుస్తున్న పరిస్థితుల్లో అంత తెగింపు ఒక స్త్రీకి ఉండడం అనేది చరిత్ర. ఈ రోజుల్లో 77 సంవత్సరాలు మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఒక నోటీస్, ఒక సమన్ వస్తే భయపడే సమాజం మనది. అలాంటిది పరాయి పాలనలో ఉన్న సందర్భంలో అత్యంత పేదరికంలో ఉన్నటువంటి ఒక స్త్రీ తన ఆత్మాభిమానం కోసం, తన భూమి హక్కుల కోసం మరి సెకండ్ నిజాంగా పేరుగాంచినటువంటి ఒక దొర విష్ణు దొర సామాన్యుడు కాదు, ఆయన సెకండ్ నిజాం అనేవారు. అసలు నిజాం ఆయనే. అప్పుడు ఉన్నటువంటి నిజాం ఆయనకి అర్ధ సింహాసనం ఇచ్చి గౌరవించాడు. రండి రామచంద్రారెడ్డి బయటికి అన్నటువంటి రికార్డెడ్ హిస్టరీ ఉంది. స్టేట్ లైబ్రరీకి వెళ్ళి చదివితే మీకు తెలుస్తుంది. అంత నిజాంనే తన యొక్క శక్తియుక్తులతో తన ఉన్నటువంటి ఆ భూమి మీద ఉన్నటువంటి దాంతో 5 సుబాలో వరంగల్ సుబా నెంబర్ 1 చేసి ఆ సుబాకి మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి విష్ణు రామచంద్రారెడ్డి ఈ డైరెక్ట్గా దొర నీ గడిలో గడ్డి మొలుస్తుంది అని చెప్పిందా? ఒక సామాన్యమైనటువంటి వ్యక్తితో మాట్లాడాను. ఆమెని ఒక కమ్యూనిటీకి సంబంధించిన నాయకురాలుగా చూడటం మన దృష్టికోణం లోపమని అనుకుంటున్నాం. ఆమె ప్రజానాయకురాలు. మనందరికీ సమాజంలో అణిచివేత వస్తే మనిషి ఎలా స్పందించాలి అని ఒక పాఠం నేర్పినటువంటి స్త్రీ ఆమె. ఆమెను అలా గౌరవించుకోవాలని నేను భావిస్తున్నాను. ఇది ఒక వర్గానికో ఒక కులానికో మాత్రం రిప్రజెంటేషన్గా భావిస్తే కాదు, ఇది సమాజానికే ఒక వెలుగు బాట. వాళ్ళు అప్పుడు చేసినటువంటి మహనీయులు వేసినటువంటి బాటలో మనం ప్రయాణం చేస్తున్నాం.
సాయుధ పోరాటం అలాగే దొరల నియంత్రిత పోరాటం వ్యతిరేకంగా పోరాటం చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా మనం ఇక్కడ అందరం సమావేశమైనాము. వారి స్ఫూర్తి తీసుకొని ఇక్కడ ఉన్న మహిళలు మనందరం నియంతృత్వాలకు వ్యతిరేకంగా పోరాడాలి. ప్రజాపాలన తీసుకొచ్చి ప్రజాపాలనలో మనం చాకలి ఐలమ్మ చేసిన ఉద్యమానికి మనం గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా కోటి యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా నామకరణం చేయడమైంది. ఆమె చదువుకోకుండా ఎందరో మార్గదర్శకం చూపించింది. పోరాడితే పోయేది ఏం లేదనేది అలాగే మన స్ఫూర్తి తీసుకొని మీరందరూ పనిచేయాలని కోరుకుంటూ ఈ రజక సంఘం భవనానికి ఆ రోజు గౌరవ మంత్రులు కోమటిరెడ్డి గారు స్థలం కేటాయించడం జరిగింది. ఇంకా ఏమైనా ఉంటే మీకు వారిని అడిగి ప్రభుత్వం తరఫున సాయం చేస్తామని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఎన్నో త్యాగాలు చేసి ఎందరినో ఎదిరించి మన ముక్తి కోసం విముక్తి కోసం ఆమె పోరాటం చేసింది. ఆమె పోరాట స్ఫూర్తిని మనం అందరం గ్రహించి ఆమెకు ఇవాళ జయంతి జరుపుకున్నందుకు మనందరికీ, ఇక్కడ విచ్చేసిన అందరికీ, మన కుల సోదరులందరికీ మరియు బీసీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆమె స్ఫూర్తిని మనం అందరం పాటించాలి. ఆమె చేసిన పోరాటాలు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆ టైంలో గత 40-50 సంవత్సరాల క్రితమే దొరలను గడిలను బద్దలు కొట్టిందని ఆమె చరిత్ర చెబుతుంది. కావున మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మన ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఆదర్శాన్ని తెలియజేసి ఇది స్ఫూర్తిని మనం ముందు తీసుకుపోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అధికారంగా చేపట్టినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే గత పాలకులు ఐలమ్మ గారిని ఎన్నడన్నా గుర్తించలేదు. కావున మనం ఈ ప్రజా పరిపాలన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఐలమ్మ గారిని గుర్తించి ఆమె పోరాటాన్ని పటిమను చూసి ఆమె మనవరాలు కూడా రాజ్యసభలో సీటు కూడా ఆమెకు ఇచ్చినందుకు కూడా మన గవర్నమెంట్కు మనం రుణపడి ఉన్నాం. మనం అందరం కూడా వారు చేసిన సేవకు మనం అందరికీ ఈ గవర్నమెంట్ మనం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఇంకా ప్రతి విషయంలో కూడా పోరాట పటిమను పెంచుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మహిళల్లో ఈ తత్వం పెరగాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మహిళల మీద దురదృష్ట సంఘటనలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి వీరనారుల యొక్క స్ఫూర్తిని మీరు నింపుకొని ప్రతిఘటించే విధంగా, తయారయ్యే విధంగా మీ మహిళలు ముఖ్యంగా ఎదగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వీరనారి చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి ఆహ్వానించిన అధికారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాకలి ఐలమ్మ అనగానే చాలా మందికి మొన్నటి వరకు తెలియదు. ఆమె ఒక వెనుకబడినటువంటి వర్గాల్లో ఒక సాధారణమైనటువంటి యొక్క చాకలి కులంలో పుట్టినటువంటి యొక్క ఒక వీర వనిత. ఆమె అంటే ఆమె ఎప్పుడు 1995లో పుట్టిన తర్వాత ఆమెకు 11 ఏళ్ళ మరి చిట్యాల నరసింహారెడ్డితో వివాహమైంది. సరే, ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే స్వతంత్రానికి ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో దొరలు, పెత్తందారులు, నిజాం నిరంకుశ పాలన, మరి వెట్టి చాకరీ, అట్లాంటి భయంకరమైనటువంటి విషయాలు విలేకాండం చేస్తున్నటువంటి రోజులు. సాధారణమైనటువంటి యొక్క ఈ కులాలన్నీ కూడా బానిసలుగా వెట్టి చాకరీ చేస్తూ ఏ రకమైనటువంటి ఆదరణ లేకున్నటువంటి ఆ భయంకరమైనటువంటి రోజుల్లో మరి చాకలి వృత్తి చేస్తున్నటువంటి ఈమె దొర ఇంట్లో వెట్టి చాకరీ చేయడానికి ఆమె నిరాకరించి ఆమె కౌలు తీసుకొని భూమిని వేసి పండిస్తే ఆమెకు నలుగురు కొడుకులు, ఒక బిడ్డ. వాళ్ళతో కలిసి ఆమె పంట పండిస్తేస్తే మరి ఉస్నూరు రామచంద్రారెడ్డి అనే ఒక దొర, ఆయన 60 ఏళ్ళకు పెద్దదారట. ఆయన కాసేపు రజ్వీ. అయితే ఆ రోజుల్లో రజాకారులు నిరాకరణకుడు నిజామే కాకుండా మన రజాకారులు కూడా విలేకాండం చేసి ఊళ్ళ మీద పడి ఇష్టం వచ్చినట్టు అరాచకాలు చేస్తున్నటువంటి రోజులు. మరి ఆనాడు వాళ్ళందరికీ ఎదురొడ్డి పోరాడి తన పంటను రక్షించుకొని చివరికి ఆమె ఏం చేయాలో ఒకటి కాకుండా ఆంధ్ర మహాసభలో మరి ఒక లెఫ్టిస్ట్ పార్టీలో ఆమె చేరి వాళ్ళ యొక్క సహకారంతో మరి అందరినీ చైతన్యపరిచి ఈ దొరలకు దేశముఖులకు వీళ్ళందరికీ వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి యొక్క వీరనారి, ఆమె నడుము బిగించి మరి తుపాకీ చేతబట్టినటువంటి ఒక వీరనారి. ఒక సాధారణ మహిళ ఎందుకంత తిరుగుబాటు వచ్చింది అంటే ఎంత అణిచివేత ఎక్కువ ఉంటే అంత తిరుగుబాటు వస్తుంది అనేటువంటిది మనం గ్రహించాలి. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి యొక్క పరిస్థితుల్లో ఆమె సమాజంలో మరి అందరికీ భూమి లేదు. ఆ రోజు ఏంది, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాటం చేసినటువంటి యొక్క గొప్ప చరిత్ర చాకలి ఐలమ్మది. ఆమె నుంచి మనం స్ఫూర్తి పొంది మనం ఏం చేయాలి? మనకి కూడా సమాజంలో ఏదైనా అన్యాయం జరిగితే మనకి రావాల్సినటువంటి హక్కులు కానీ, మనకి రావాల్సినటువంటి ఇది కానీ ఏదైనా ఉంటే మనం కూడా నిజాయితీగా మనం ఎలుగెత్తి చాటి మన హక్కుల కోసం పోరాటం చేయాలి.
1895 సెప్టెంబర్ 26న జన్మించినటువంటి ఐలమ్మ గారు దొరలకు వ్యతిరేకంగా, నిజాం నవాబులకు, జామీందారులకు వ్యతిరేకంగా, భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరికి వ్యతిరేకంగా మరి ఆ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి జనాన్ని చైతన్యపరుస్తూ ఏకం చేసి మరి పోరాడినటువంటి ఆమె పోరాటం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగినటువంటి ఉద్యమానికి ఊపునిచ్చిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆమె చేసినటువంటి పోరాటం మరి భావి తరాలకు ఉపయోగపడే విధంగా కూడా ఆమె చరిత్రని గత ప్రభుత్వం 5వ తరగతి పాఠ్యాంశాల్లో కూడా చేర్చడంతో పాటు పాలకుర్తి మార్కెట్ యార్డుకు పేరు పెట్టారు. దాంతోపాటు ఎన్నో ఏళ్ళుగా మేము రజక సంఘాల తరఫున, బీసీ సంఘాల తరఫున మరి తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ జయంతిని జరపాలని మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు విన్నవించిన ఫలితంగా 2021 సెప్టెంబర్ 10, సెప్టెంబర్ 26 నుంచి మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం మరి సంతోషమైనటువంటి విషయం. మరి దాని కొనసాగింపుగా కూడా మరి ఈరోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మరి యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం, మహిళా యూనివర్సిటీకి ఆమె పేరు పెట్టడం మరి సంతోషమైనటువంటి విషయం. మరి ఏదేమైనా ఇదే కాదు, మరి ఇలా ఈ తెలంగాణలో ఉన్నటువంటి చాకలి ఐలమ్మ ఎవరి కోసమైతే ఏ ఆశయ ఆమె ఆశయాల కోసం మరి పనిచేయడానికి, అట్లాగే ఆ వర్గ ప్రజల సంక్షేమాన్ని కూడా మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ రోజు ఎంతో సంతోషంగా ఉన్నది. ఎందుకంటే జయంతి ఉత్సవాలు జరుపుకోవడం అంటే 129వ జయంతి. ఆమె చనిపోయి 129 సంవత్సరాలు అయింది. అయినా కూడా ఆమె స్ఫూర్తిని తీసుకొని నాడు మహిళలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు కూడా మనం ఏ కార్యక్రమం చేసినా మహిళలను మనం ఎక్కువ సంఖ్యలో రావాలని మనం ప్రతిపాదన పెట్టినా కూడా వాళ్ళు దీన్ని కొంచెం వెనకడుగు వేస్తున్నారు. ఇదే విధంగా మహిళలకు ఈ రోజు మన యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన నడి బొడ్డులో ఉన్నటువంటి యూనివర్సిటీకి మన యొక్క ఐలమ్మ గారి పేరు పెట్టడం చాలా సంతోషదాయకము. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా వాళ్ళ కుటుంబాన్ని గుర్తించని విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు వాళ్ళ యొక్క మనవరాలకు శ్వేతకు మన మహిళా కమిషన్ మెంబర్గా ఇచ్చి ఆదుకోవడం ఎంతో సంతోషం. అదే విధంగా ఈనాడు మన రేవంత్ రెడ్డి గారు అన్ని విధాలుగా, ఎందుకంటే మన మహిళల కోసం చాలా ఆలోచించి పనులు చేస్తుంది కాబట్టి ఇప్పటికైనా మన మహిళలు ముందడుగేసి వారి యొక్క సంఘాలను బలోపేతం చేయాలని, అదేవిధంగా మన యొక్క గవర్నమెంట్ కూడా మహిళలకు కొన్ని సంఘాలకు మన స్ఫూర్తిని తీసుకొని వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేసే విధంగా ఆర్థిక వనరులు కల్పించాలని ఈ సభలో కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిట్యాల ఐలమ్మ, ఆమె వీరనారి చాకలి ఐలమ్మగా పేరు పడిపోయింది. ఆమె 1895 సెప్టెంబర్ 26న జన్మించడం జరిగింది. ఆ తర్వాత పాలకొండలో ఆమె యొక్క వివాహం జరిగింది. మరి ఆమె చాలా పేద కుటుంబం నుండి వచ్చినటువంటి మహిళ, ధీర వనిత, వీరనారి చాకలి ఐలమ్మ. అంతేకాదు, ఆమె భూ పోరాటాలు ఎన్నో చేసి భూ ఉద్యమాలను జరిపించి ఆ రోజు రజాకారులనే గడగడలాడించిన వీర వనిత వీరనారి చాకలి ఐలమ్మ. రజాకారులకే ఒక ఈ రోజు ఉన్నటువంటి సాయుధ పోరాటానికి నాంది పలికినటువంటి మహిళ అంటే వీరనారి చాకలి ఐలమ్మని. సాయుధ పోరాటం మొదలుపెట్టింది వీరనారి చాకలి ఐలమ్మ. ఆనాడు దొరల దగ్గర 40 ఎకరాల భూమి తీసుకొని ఆమె కౌలు చేసుకుంటే మొత్తం పంట పండినాక వాళ్ళు కోసుకోవడానికి వస్తే తను ఒక్కతే నడుము చుట్టి రోకలి పండ కండల కారం వేసి ఒక్కొక్కరి గడగడలాడించి ఉరికించిన మహిళ అంటే వీరనారి చాకలి ఐలమ్మ.